మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని నమో నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమందిర ఆశ్రమంలో ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏంటంటే, ముక్తి లేని చదువు ముక్కలు చెక్కలు, రక్తి లేని భార్య ప్రాణహంత, ముక్తి రక్తినీయ శక్తుండు బ్రహ్మంబు కాళికాంబ హంస కాళికాంబ అని తెలియజేస్తుంది. అంటే ఇప్పుడు చదువుకునేటటువంటి చదువులు ఎలాంటివి అంటే, శరీర పోషణకు, కుటుంబ పోషణకు, తను ఆనందంగా ఇహ సౌఖ్య ఇహ ఇహమైనటువంటి సౌఖ్యాలు అనుభవించడానికే పనికొస్తాయి, కానీ ముక్తిని సంపాదించవు. అలాంటి చదువు, ముక్తిని సంపాదించలేని చదువు ఎందుకు పనికిరాదు, అది ముక్కలు చెక్కలు అవుతుంది, దానివల్ల ఉపయోగం లేదని తెలియజేస్తుంది. రక్తి లేని భార్య ప్రాణహంత. ప్రతి జీవునికి కూడా భర్తకు భార్య, భార్యకు భర్త ఇద్దరు కూడా ఉండాలి. వాళ్ళ ఇద్దరూ అనుకూలతగా ఉన్నప్పుడే వారికి మంచి జీవనం జరుగుతుంది. అది కనుక లేకపోతే వారి యొక్క ప్రాణానికి సుఖం లేకుండా పోతుందని తెలియజేస్తుంది. ఈ రెండిటికి కారణం ఎవరు? ముక్తికి రక్తికి ఇవ్వాలి అంటే ఒక్క బ్రహ్మజ్ఞానం తెలిసి తెలిసిన వారు బ్రహ్మ బ్రహ్మం తప్ప ఇంకా ఎవరు ఇవ్వలేరు. కాబట్టి ఆ ముక్తిని పొందేటటువంటిని, రక్తిని పొందేటటువంటి రెండూ కూడా ఈ యొక్క బ్రహ్మ చదువుల్లో ఉన్నాయి అని తెలియజేస్తుంది. కాబట్టి మంచి గురువు దగ్గర శిక్షణ పొంది గురువు చెప్పినటువంటి విషయాలు తీసుకుంటూ ఆయన దైవజ్ఞానాన్ని పొందుతూ ఆ తర్వాత ముక్తిని చేరాలని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.